Atharillu పేరు చాలా టెంప్టింగ్ గా ఉందిరా. అసలు అమ్మాయిలు ఎక్కడరా, ఎప్పుడు వస్తారా?
అప్పుడు వచ్చే పెదవా, ఎలాంటి వాడిని కన్నావే నువ్వు?
పౌరోహిత్యాన్ని మించింది లేదు అని నన్ను పురోహితుడిని చేశారు. కనీసం పెళ్లికి కూడా నోచుకోలేకపోతున్నాను.
బాబు, అమ్మాయి రెడీ అంట.
నా కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడు.
అట్లా చూడాలంటే నాకు మస్తు భయం అవుతుంది.
కానీ నా గురించి కూడా కొంచెం ఆలోచించండి రా.
నీకోసం ఫారెన్ అమ్మాయిని పిలిపిస్తాను, ఓకేనా?
మరి నా కోసమే.
నువ్వు నన్ను అనుభవించాలని చూడలేదా?
నువ్వు క్యాండిడేట్ చెల్లెమ్మవే కదా అని
నన్ను పెళ్లి చేసుకొని చంపేస్తావా?
ఈ ప్రమాదం నుంచి తప్పించుకోవడానికి ఏదైనా మంత్రం చెప్పండి బాబా.
నీది నల్లగుడ్డ,
నీది నల్లగుడ్డ,
నాది తెల్లగుడ్డ.
ఏమండే, ఎవరా అబ్బాయి?
చుట్టాలబ్బాయి.